ఈ నైట్లో మీకు సేఫ్గా జర్నీ అయిపోద్ది. తెల్లారేపాటికల్లా మీకు బంద్ అనేది తగిలిద్ది, ఎక్కడో చోట మీరు ఆగిపోతారు. ఢిల్లీ దాకైతే మీరు చేరుకోలేరు అని చెప్తున్నాడు. ఒకసారి చుట్టూ అటు ఒకసారి చూడండి, ఒకసారి మొత్తం జామ్ అయిపోయింది. కనిపించినంత వరకు అయితే ఎన్ని కిలోమీటర్లు ఉన్నాయో మొత్తం తెలియదు, కానీ ఫుల్గా జామ్ అయిపోయినాయి లెఫ్ట్ సైడ్ బళ్ళు. తర్వాత మనకున్న కూరగాయలు కొద్దిగా టమాటాలు ఉన్నాయి, సరిపడా ఉల్లిపాయలు అయితే సరిపడా ఉల్లిపాయలు ఉన్నాయి. వీటికి సరిపడా నిన్న గుడ్లు అనేటివి తీసుకున్నాము, ఒక డజన్ గుడ్లు. ఇవాళకైతే ఇబ్బంది లేకుండా బాగానే ఉంది, కాకపోతే వాటరే. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం వచ్చేసి నాగ్పూర్ బైపాస్లో ఉన్నాం. అక్కడ నిన్న నైట్ 10ంటికి బయలుదేరినాం కదా, మన జంక్షన్ వచ్చేపాటికి 1:45 అయిపోయింది, బాగా లేట్ అయిపోయింది. ఎక్కడ వీడియో అనేది మొదలు పెట్టలే, డైరెక్ట్ ఎక్కడ నాన్ స్టాప్కి వచ్చేసిన. కొద్ది దూరం నేను తోలినా, కొద్ది దూరం శివ తోలిండు. ప్రస్తుతానికైతే శివ అయితే పడుకున్నాడు, నేనైతే జర్నీ మొదలు పెడుతున్నా. ఇక్కడ నుంచి మనకు సాగర్ దాకా అయితే తెల్లారిపాటికల్లా సాగర్ వెళ్ళిపోతాం. అదే ప్రస్తుతానికి మహారాష్ట్రలో ఉన్నాం. సాగర్ అంటే ఎంపీ కిందకి వస్తుంది. రిలయన్స్ బంక్ అయితే మనకు కలర్ఫుల్గా ఉన్నది. ఇక్కడ రేట్ వచ్చేసి మనకు 92 రూపాయలు చిల్లర ఉంది. ఇక్కడ మనకు ప్రస్తుతానికైతే 150 లీటర్లు కొట్టిస్తున్నా, ఎందుకంటే యూపీలో ఇంకా తక్కువ, 89 రూపాయలు 88 రూపాయలు అట్లా పడుతుంది. ఇక్కడ 150 లీటర్లు కొట్టిస్తే మనకు యూపీ లలిత్పూర్ దాకా వెళ్ళిపోతుంది. అక్కడ అయితే ఆ లలిత్పూర్ అయితే మినిమం 600 కిలోమీటర్ ఉంది మనకి ఇక్కడ నుంచి అయితే. 600 కిలోమీటర్లు సరిపోయేలాగా 150 లీటర్లు అయితే కొట్టిస్తున్నా, ఇంకొద్దిగా మిగులుద్ది. మన బండిలో కూడా 100 లీటర్లు 80 లీటర్లు అట్లా అవుతున్నది. సరే, ఈ 150 లీటర్లు కొట్టించుకుంటే ఇప్పుడు ఎప్పుడైతే మహారాష్ట్ర ఎండింగ్ అయిపోతుందో యూపీ అయితే స్టార్ట్ అవుతామో అక్కడ కొద్దిగా మెరకలు అనేటివి గట్టిగా కొండలు అనేటివి స్టార్ట్ అవుతాయి. అక్కడ కొద్దిగా డీజిల్ వాడకం అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి 150 లీటర్లు అయితే స్పేర్ పెడుతున్నా. మనకు రేటు కనపడుతుంది 92 రూపాయల 75 పైసలు. అదే యూపీలో అయితే 89 రూపాయలు అట్లుంటుంది. మన ఆంధ్రాకి ఇక్కడికి దగ్గర దగ్గర ఎంత తేడా ఉన్నదంటే 7 రూపాయలు తేడా ఉన్నది, 7-8 రూపాయలు తేడా. యూపీకి ఆంధ్రాకి దగ్గర దగ్గర 11 రూపాయలు తేడా ఉన్నది. చాలా అంటే చాలా డబ్బులు సేవ్ అవుతాయి. మన బంకన్న చెప్తున్నాడు బంద్ నడుతుంది అని చెప్పేసి, డ్రైవర్లది బంద్ నడుతుంది. ఇప్పుడిప్పుడే వదిలేసినట్టున్నారు బళ్ళు. చాలా బళ్ళు ఈ హైవే మీద, హైవే పక్కనే ఉన్నది మనకు బంక్ నుంచి అయితే బళ్ళు రావటం కానీ పోవటం కానీ ఇప్పుడిప్పుడే మొదలైంది మనకు అని చెప్పి చెప్తున్నాడు బంకన్న. తెల్లారేపాటికల్లా ఈ నైట్లో మీకు సేఫ్గా జర్నీ అయిపోద్ది. తెల్లారేపాటికల్లా మీకు బంద్ అనేది తగిలిద్ది, ఎక్కడో చోట మీరు ఆగిపోతారు. ఢిల్లీ దాకైతే మీరు చేరుకోలేరు అని చెప్తున్నాడు. అదే నిన్న డ్రైవర్ల గురించి అయితే ఒక వీడియో పెట్టినాం కదా, దాని గురించే బంద్ 1వ తారీఖు నుంచి బంద్ అయితే అని చెప్పేసి అన్నాం కదా. అటువైపు అయితే బాగా జరుగుతుందంట, ఎంపీ, యూపీ, ఢిల్లీ అటువైపు బాగా జరుగుతుందంట. చూద్దాం మన జర్నీ ఎక్కడ దాకా సాగుద్ది. ఇక బిల్దే అన్న
గాడి number
AP 02 02 TC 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 T for Telangana TC 8377.
15,000 కొట్టించిన కరెక్ట్గా 161 లీటర్ వచ్చింది. చాలా అయితే బాగా పెడుతుంది, ఎందుకంటే ఈ షట్టర్ ఇది లేకపోతే మాత్రం మరీ బీభత్సం. ఢిల్లీలో అయితే మరీ ఘోరంగా ఉన్నది. మనోడిని అయితే సాగర్కి అయితే పడుకోమని చెప్పేసిన, ప్రశాంతంగా పడుకున్నాడు మనోడు. ఎక్కడ నిద్ర అక్కడ లేపుతా అని చెప్పేసి అన్న. మినిమం 4 దాకా నడుపుతా, 4 దాకా తోలి పక్క జరుగుతా, అప్పుడు మనోడు అయితే ఎక్కుతాడు 4ంటికి. అవి హైవేలో అటువైపు చూసుకోవచ్చు, మనకు బండ్లు అయితే కనబడుతున్నాయి. ఇది వరదాకా బంక్ అని చెప్తున్నాడు, అటు నుంచి బళ్ళు రావడం కానీ ఇటు నుంచి బళ్ళు పోవడం కానీ ఏవి జరగలేదు, బళ్ళు వెళ్తున్నాయి. అవి వదిలేసినట్టున్నారు అని చెప్పి అంటున్నాడు. ఆ సర్వీస్ రోడ్లో ఉన్నాం, అవతల పక్క హైవే ఎక్కాలి మనం. హైవే కనబడుతుంది కదా, హైవే ఎక్కాలి, ఎందుకంటే బంకులు అనేది సర్వీస్ రోడ్లో ఉన్నాయి. ఈ బైపాస్ నాగ్పూర్ బైపాస్ అన్నట్టు ఇది. బంద్ అయితే బాగా నడుతుందంట మనోడు చెప్తున్నాడు, బంక్ అయినా బాగా ఉధృతంగా నడుస్తుంది బంద్ అయితే అని చెప్పేసి, ప్రతి ఒక్క జాగాలో నడుస్తుంది అని చెప్పేసి అంటున్నాడు బంక్ ఆయన. అదో అటు పోతుంది, ఇదో ఇటు పోతుంది, ఇటు ఉన్నట్టుంది కటింగ్, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది కటింగ్ ఉంది, చిన్న కటింగ్ ఉంది. రైట్ సరిపోద్ది. ఇక్కడ నుంచి ఒకటే రోడ్డుగా కవాస బార్డర్ దాకా ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. ఆ బార్డర్ దాటినామంటే మనకు గట్టిగా మెరకలు ఉంటాయి. అంటే మెరకలు అంటే పెద్ద మెరకలేం కాదు, మెరకలేం లేవు, బాగా నరికేసిన మొత్తానికైతే.
3 దాకా అయితే బండి తోలినా, నిద్ర వస్తుందని మనోడికి అయితే బండి ఇచ్చేసిన. అయితే మనోడు డ్రైవింగ్ అయితే బాగానే ఉంది. మధ్య మధ్యలో ఎక్కడన్నా నిద్ర వచ్చినప్పుడు మగతగా ఉన్నప్పుడు అయితే టీ తాగుతూ బండి చుట్టూ తిరుక్కుంటూ టైర్లు అయితే కొట్టుకుంటూ పర్లేదు బాగానే చేస్తున్నాడు మనోడు అయితే. బండి అయితే కొద్దిగా బాధ్యతగా చూస్తున్నాడు, బాగానే ఉంది. లైట్ లైసెన్స్ వచ్చి 8 నెలలు అవుతుందంట. ఇంకో 4 నెలలు అయితే మనోడు డ్రైవర్ అయిపోతారు. అప్పుడు హెవీ అయిపోద్ది. హెవీ లైసెన్స్ రావాలంటే మినిమం సంవత్సరం సీనియారిటీ ఉండాలి. ఈ 4 నెలల వరకు అయితే చేస్తారు. దాని తర్వాత ఇక డ్రైవర్ అయిపోతాడు మనోడు అయితే.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం సాగర్కి 70 కిలోమీటర్ దూరంలో ఉన్నాం. ఒకసారి చుట్టూ ఆటో ఒకసారి చూడండి, ఒకసారి మొత్తం జామ్ అయిపోయింది. కనిపించినంత వరకు అయితే ఎన్ని కిలోమీటర్లు ఉన్నాయో మొత్తం తెలియదు, కానీ ఫుల్గా జామ్ అయిపోయినాయి లెఫ్ట్ సైడ్ బళ్ళు. మనం చూసుకుంటే రైట్ సైడ్ కూడా బళ్ళు అనేది రావట్లా, మొత్తం రోడ్డు అయితే ఖాళీ ఉంది. దగ్గర దగ్గర నేను వచ్చేసి అరగంట పైనే అవుతుంది. ఈ రైట్ సైడ్ ఒక బైక్ కానీ ఒక ఆటో కానీ లేదంటే ఒక కార్ కానీ ఈ రోడ్డు గుంట అయితే ఏది రావట్లా. ఇది కూడా ఖాళీగానే ఉంది. అంటే అక్కడ ఏదో బంద్ అనేది చేస్తున్నారు. అటువైపు నుంచి వచ్చే బళ్ళు ఆపేశారు, ఇటువైపు నుంచి వెళ్ళే బళ్ళు కూడా అక్కడ ఆపేశారు. మొత్తం క్లోజ్ అన్నమాట. రాత్రి మనం బంకులో డీజిల్ కొట్టించేటప్పుడే బంక్ అనేది చెప్తున్నాడు మనకైతే, మీరు ఎంతో దూరం ప్రయాణించరు, మహా అయితే ఈ నైట్ తెల్లారిందంటే ఎక్కడో చోట ఆగిపోవాల్సిందే మీరు అని చెప్పేసి అన్నారు. నేను టార్గెట్ అయితే పెట్టుకున్నా, సాగర్ వచ్చేసి అక్కడ బండి ఆపాల్సిందే. ఎందుకంటే సాగర్ దాటిన తర్వాత ఒక టోల్ గేట్ ఉంటుంది, ఆ టోల్ గేట్ దగ్గర ఆర్టీఓ, దాని తర్వాత మళ్ళీ ఇంకో ఆర్టీఓ, వీళ్ళిద్దరిని తప్పించుకోవాలంటే సాగర్ మినిమం 9, 9:30, 10 ఆ ఏరియాలో చేరుకునేవాడిని. అక్కడికి వెళ్ళి ఆపేసి మళ్ళీ అక్కడ నుంచి లైట్లు వేసిన తర్వాత బయలుదేరేవాడిని. అంటే మినిమం 6 తర్వాత.
అన్న వెళ్తున్నాడు రాంగ్ రూట్లో, అక్కడ దాకా వెళ్తాడు. ఏమన్నా ఎమర్జెన్సీ ఉంటే వదిలేస్తారేమో, చెప్పలేం. ఎందుకంటే ఆ చుట్టుపక్కల పల్లెటూళ్ళు అంబులెన్స్ కూడా సదుపాయాలు లేని చోట అలాంటి బళ్ళలో హాస్పిటల్కి వెళ్ళే అవకాశం కూడా ఉన్నది. తప్పుగా అనుకోవద్దు, వాళ్ళని చూసి మరి వదిలేసే అవకాశం కూడా ఉన్నది. మరి మన గురించి ఏమైందో తెలియదు. ఇటు పక్క వెనక చూసుకుంటే ఇటు చాలా బళ్ళు అయిపోయినాయి. మొత్తం మంచు ఏం కనపడతలే, ఫుల్గా మంచు పడుతుంది. ఇటు చూసుకుంటే ఇటు ఎన్ని కిలోమీటర్లు అయిపోయినాయో తెలియదు. 9-10ంటికి అయితే మంచు అనేది పూర్తిగా క్లోజ్ అయిపోద్ది. అప్పుడు మొత్తం ఎక్కడైతే ధర్నా అవుతుందో అక్కడ దాకా వెళ్ళి అసలు ఏంటనేది మీకు చెప్తా ఉంటా. తెలుసుగా ధర్నా అయితే దేని గురించో, హిట్ అండ్ రన్. నా ఏది అమిత్ షా గారు అయితే చెప్పారు కదా, డ్రైవర్కి అయితే 10 సంవత్సరాలు జైలు, 7 లక్షల రూపాయల జరిమానా అని చెప్పేసి అమిత్ షా గారు అన్నారు కదా, దాని గురించే డ్రైవర్లు అందరూ చాలామంది ఇప్పటికే ఉద్యోగాలు మానేస్తున్నారు. బళ్ళు ఎక్కడ పడితే అక్కడ తాళాలు వేసి ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఇక దీని గురించే ఈ ధర్నా అయితే. మిగతా వాళ్ళు కూడా మరి ఏపీలో తెలంగాణలో జరుగుతుందా లేదా మీరే చూసి కొద్దిగా కామెంట్ చేయండి. నేను ముందే చెప్పాక మన ధర్నా గురించి అయితే ఒక వీడియో పెట్టాను కదా, ఆ వీడియోలో ముందే చెప్పా మన బండి లోడ్ అయింది, బయట రాష్ట్రాల్లో పరిస్థితి ఎలా ఉంది అప్డేట్ ఇస్తూ ఉంటా వెళ్ళిన తర్వాత అని చెప్పేసి ముందే చెప్పాను కదా. సో రాష్ట్ర ప్రస్తుతానికైతే మనకి ఇక్కడ బంద్ సెగ అనేది మనకి ఇక్కడ తగిలింది. తర్వాత ముందు ముందు ఎట్లుంటుందో చూద్దాం. 10 వరకు అయితే మంచు అనేది పూర్తిగా వదిలిపోద్ది. మంచు వదిలిన తర్వాత ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళి అప్పుడు ఈ బంద్ ఎక్కడి నుంచి నడుతుందో, ఎన్ని కిలోమీటర్ల మేర బల్ల ఆగిపోయినాయో చూద్దాం, ఒకసారి చూపిస్తా, చూస్తా ఉండండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే, స్కిప్ చేస్తే ఏం అర్థం కాదు. సో చూసారు కదా బల్ల అయితే ఎట్లున్నాయో. టీ తాగడానికి అయితే పోతున్నాం. మన అదృష్టం కొద్దిగా టీ దగ్గరలోనే ఉందంట, ఒక 100 మీటర్లే ఉందంట వెనకాలకి. అయితే ఇందాక బైక్ అతను ఇటు దారిగుంట వస్తా ఉంటే ఆపినాం, మనవాడు ఆపిండు లిఫ్ట్కి ఏమో అనుకున్నా. అడుగుతున్నాడు, అన్న మరి ఎంత దూరం ఉన్నదన్న గిట్లా అని చెప్పేసి అని. ఇదంట 18 కిలోమీటర్లు ఉందంట రోడ్డు ఇది. నేను ఏదో కాసేపు అయిన తర్వాత చుట్టుపక్కల మంచు కనబడుతుందిగా, మంచు అయిపోయిన తర్వాత అక్కడ దాకా వెళ్ళి ఆ బంద్ ఎట్లా జరుగుతుందో చూపిద్దాం అనుకున్నా. కానీ వెళ్ళలేము ముందు, ఇక్కడి నుంచి నడుచుకుంటూ అంత దూరం పోలేము. ఏదైనా బళ్ళు పోతున్నాయంటే ఇటు నుంచి ఏ బళ్ళు పోవట్లా, ఇటు నుంచి ఏ బళ్ళు రావట్లా. సో కాదు, ఒక బైకే అంతే, ఒక బైక్. అది కూడా ఆ పక్క మొత్తం వెళ్ళడానికి రోడ్డు అవకాశం లేదు కాబట్టి అందుకే ఇటు నుంచి పోతుంది.
అజ్జు పెట్టు, అజ్జు పెట్టు, ఆడ వెళ్తాడు.
అగో ఆ అన్న చూడు, అక్కడ మన చిన్న కారు ఆ పక్కన ఇరుక్కున్నట్టుంది, కొద్దిగా జూమ్ చేయి. ఆ పక్కన ఇరుక్కున్నట్టుంది, డివైడర్ ఎక్కించి మెల్లగా దింపుతున్నారు. ఎమర్జెన్సీ అనుకుంటా మరి, పర్లా ఏం చేస్తాం. వాళ్ళు చెప్పే ఇన్ఫర్మేషన్ ఏంటంటే 3 రోజులు గట్టిగా ఉంటుందంట. 3 రోజులు ఆ బైక్ ఆయన అంటున్నాడు, 3 రోజులు కదిలే పని లేదు ఇక్కడ, బాగా జరుగుతుంది అని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. ఏం జరిగిద్దో తెలియదుగా. ఏ వంట అది ఇది బంధు సంగతి పక్కన పెడితే బంధు నడవాలే ఒక అందుకు. బంధు నడిచినా నష్టమే మనకు, బంధు నడవకున్నా మనకు నష్టమే. ఎందుకంటే ఇన్ని బళ్ళు ఆగిపోయినాయి, దీంట్లో టైమింగ్ వెళ్ళే ప్రకారంగా లోన్లు ఏవో కొన్ని ఉంటాయి.
కొన్ని బళ్ళల్లో సరుకులు ఉండవు, వండుకొని తినడానికి ఏముండవు, చుట్టుపక్కల ఏం లేదు, మొత్తం హైవే. ఓ కిరాణా కొట్టు లేదు, ఏది లేదు, ఏది లేదు. ఓ బియ్యం దొరకాయి, కనీసం మంచినీళ్ళు కూడా దొరకాయి. ఇక్కడ మంచినీళ్ళు పట్టుకోవడానికి కూడా ఇబ్బంది. ఇక చుట్టుపక్కల పొలాలు ఉన్నాయి కదా, కనబడుతున్నాయి కదా, ఆ పొలాలు ఏదైనా పంపో గింపో పోతే వెళ్ళి తెచ్చుకోవడమే. నాకైతే ఇంతవరకు అలాంటివి ఏం కనపడలేదు. కొన్ని బంద్ నడవద్దా అంటే ఆ వెనకాల ఉన్నది ఆ జీవో వచ్చేదైతే అది మన పీకల మీదకి మెడను పెట్టుకునేలాగా ఉన్నది. మరి 10 సంవత్సరాలు జైలు, 7 లక్షల క్యాష్ అని చెప్పేసి అని అది ఘోరంగా ఉన్నది. మరి వీళ్ళు చేసేవాళ్ళు పిచ్చోళ్ళ అంటే అది కూడా కాదు కరెక్ట్. ఎందుకంటే అది కరెక్ట్ కాదు అనే పద్ధతి కోసమే మన వాళ్ళు అయితే అది చేస్తున్నారు. కాకపోతే కొద్దిగా ఉధృతంగా చేసి చేస్తే బాగుంటుంది. ఈ జీవో అనేది తొందర తీసేస్తే బాగుంటుంది. ఆ బంద్ వల్ల లాభాలు ఉన్నాయి, నష్టాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇట్లా డ్రైవర్లు ఇరుక్కుంటారు, పోతారు. ఇప్పుడు మన చూసిరుగా మనది పచ్చి సరుకు, ఈ 3 రోజులకి ఇట్లా ఆపినామంటే చేప ఖరాబ్ అయిపోతుంది. దానికి ఎవరు బాధ్యులు? ఓనర్కి సంబంధం లే అంటాడు, పార్టీ సంబంధం లే అంటాడు, నా బాధ్యత, కిరాయి పోయే అవకాశం ఉన్నది. మరి అట్లనే చెప్పలేం, నలుగురితో పాటు మనం ఏమైతే మరి సాయంత్రం వరకు వదులుతారో లేదో తెలీదు.
हाँ। अरे जाम में खड़ा हूँ।
बना लो भैया, वीडियो बना के भेजो पूरा, जो है कि देख रहे हो कि हम लोग रोड पे मर रहे हैं, वो
हैं? चाय पी लो बेटे, जाम में खड़ा है,
కప్ చాలు పోతా
लोग रोड जाम कर रहे हैं।
सबसे बड़ी बात यह है, आप एक चीज गौर किए हैं, मीडिया वाले नहीं आ रहे हैं।
जाम लगो रहो है, लंबा जाम, बड़ो जाम है, गाड़ी रोक रखी है।
यहाँ पे
इसीलिए नहीं आ रहे हैं ना, इसीलिए नहीं आ रहे हैं कि कानून अंधा है ना।
मीडिया वाले इसलिए रहा भाई, मीडिया उनकी है उसकी।
उसी के <laughs> मीडिया क्या जरूरत
मना कर रखा है।
कानून कानून उल्टा कर दे अमित शाह ने।
आने की।
అందరు అంటున్నారు మీడియా వాళ్ళు రావట్లేదు, దీంట్లో మీడియా వాళ్ళు ఎంటర్ అంటే కొద్దిగా సీరియస్గా తీసుకోలేదు అని చెప్పేసి అంటున్నారు. మీడియా వాళ్ళు వస్తే కొద్దిగా అందరికీ తెలిసేది. వాళ్ళు అన్నలాగే అదే అంటున్నారు, మీడియా వాళ్ళు వస్తే బాగుండేది, మీడియా వాళ్ళు ఏమాత్రం మాకు సపోర్ట్ ఇవ్వట్లేదు అని చెప్పేసి అంటున్నారు. మొత్తం డ్రైవర్లే వీళ్ళంతా. సో టీ తాగి ముందు బండి దగ్గరికి వెళ్దాం, వంట వార్పు ఏమైనా ఉందో చూసుకుందాం. ఇక్కడైతే ఏం లేవు సరుకులు తీసుకోవడానికి, మన బండిలో ఎతకాలి, ఏమన్నా పురాణ పాత ఏమైనా ఉన్నాయో చూసుకొని వారితో సరిపెట్టుకోవాలా. 3 రోజులు ఉంటుంది అంటారు, 3 రోజులు ఇక్కడ నుంచి కదిలే ప్రసక్తి లేదు అని చెప్పేసి అంటున్నారు. ఏది కానీ మధ్యాహ్నం వరకే తెలిసిపోద్ది. చుట్టుపక్కల వాతావరణం చూస్తే ఇప్పుడు మీకు మీరు ఎంత అవుతుంది అనుకుంటున్నారు టైము? నేనైతే 6-7 మధ్యలో అవుతుంది అనుకుంటున్నాను, కానీ 9:30 అవుతుంది టైం వచ్చేసి. ఫుల్గా మంచున్నది, తెలియకుండా తెలియకుండా ఉంది. చాయ్ తెదన్నా చాయ్ తీన్. సరే బళ్ళు అయితే కదులుతూ ఉన్నాయి. మనం వచ్చేసి కరెక్ట్గా ఒక 40 నిమిషాలు ఆగినాం బంద్ అయితే. అయితే తెలిసిన విషయం ఏంటంటే 18 కిలోమీటర్ల అవతల ఈ బంద్ అనేది అక్కడ స్టార్ట్ అయిందంట. చాలా మంది జనాలు ఉన్నారంట, వాళ్ళ మీద లాఠీ చార్జ్ అనేది జరుగుతుంది అని చెప్పేసి అని తెలిసింది. ఎందుకంటే అటు నుంచి బైకులు కార్లు వస్తున్నాయి కదా. మన వాళ్ళు అయితే ఇందాక టీ తాగినాం కదా, హోటల్ దగ్గర చాలా మంది ఉన్నారు. ఏంటి సంగతి అని చెప్పేసి బళ్ళు కదులుతున్నాయా లేవా అని చెప్పేసి అడిగితే పోలీసులు వచ్చారు. మీడియా వాళ్ళు కూడా ఈ బంద్కి ఎవరు సపోర్ట్ చేయట్లేదు అని చెప్పేసి ఆవేదన అయితే వాళ్ళు వ్యక్తం చేస్తారు. మొత్తం లాఠీ చార్జ్ చేసిల్లంట బళ్ళు అయితే వాళ్ళందరినీ మొత్తం తరిమేసిరంట. ఎవరైతే బంద్ చేస్తున్నారో డ్రైవర్లు అక్కడ వాళ్ళందరినీ తరిమేసిల్లంట. తరిమేసింది కాబట్టి ఇక బళ్ళు అయితే వెళ్తున్నాయని చెప్పేసి అన్నారు. చూద్దాం, 18 కిలోమీటర్లు అయితే 18 కిలోమీటర్లు అవుతారు ఆ బంద్ అనేది జరుగుతుందంట. మరి ఇప్పుడు మనం వెళ్తున్నాం కాబట్టి అది అక్కడే స్టార్ట్ అయి ఉంటుంది. పోలీసులు వాళ్ళు వీళ్ళు అక్కడ వాళ్ళందరూ ఉండి ఉంటారు. ఒకసారి వెళ్ళి ఆడ దగ్గర వెళ్ళి చూద్దాం.
ఇంకా 73 కిలోమీటర్లు అయితే సాగర్ ఉంది. మనం సాగర్ వెళ్ళి బండి ఆపేసేయాలి. అక్కడ నుంచి నైట్ బయలుదేరాలి. ఇక మనకు టైం అవుతున్నది. ఇవాళ నైట్ రేపు నైట్కు జర్నీ, అంటే రేపు నైట్ కల్లా, రేపు 12 1 గంట కల్లా మనం గజియాబాద్ మార్కెట్లో ఉండాలి. ఒక్కొక్క బండి రోడ్డు మీద అయిపోయింది, పడుకున్నట్టున్నారు. అంటే వాళ్ళు ఎప్పటికొచ్చి ఉన్నారో, ఏ టైంలో వచ్చి పెట్టుకొని ఉన్నారు.
మనం బయలుదేరిన దగ్గర నుంచి ఎంతో దూరం రాలేదు, కరెక్ట్గా ఒక 2 కిలోమీటర్లు అయితే ముందుకు వచ్చేసినాం. మళ్ళీ ఇక్కడ ఆగిపోయినాయి బళ్ళన్నీ. అయితే ఇంతకుముందు బళ్ళు కావడానికి కారణం ఏంటంటే ముందు అనేది ఒక డివైడర్ కట్టింగ్ ఉన్నది. ఒక 50 బళ్ళు అయితే లైన్లో తప్పించుకుపోయి ఆ బ్రిడ్జి అవతల రోడ్డు కనపడుతుంది కదా, ఆ రోడ్లోకి అయితే రాంగ్ రూట్లో వెళ్ళిపోయినాయంట. మన వాళ్ళు అయితే అక్కడ దాకా పోయొచ్చులు. అక్కడ దాకా పోయొచ్చి ఏంటి కారణం అంటే రాంగ్ రూట్లో పోయిన బళ్ళు, ఆ వీడియో కూడా తీశారు. సో అట్లా పోవడం వల్ల కొద్దిగా అయితే ముందుకు జరగడం కదిలింది. చూడండి, చాలా బళ్ళు ఆగిపోయినాయి, చాలా అంటే చాలా బళ్ళు ఆగిపోయినాయి. దగ్గర దగ్గర ఇక్కడ నుంచి సాగర్ అనేది మనకు 73 కిలోమీటర్లు ఉందంట. అందరూ చెప్తున్నారు 73 కిలోమీటర్ల మేర మొత్తం ఇట్నే అయిపోయినాయి అంట. బళ్ళు మొత్తం ఫుల్గా జామ్ అయిపోయింది. మనలో అయితే చెప్తున్నారు ఈ పూట కదిలేది లేదు అని చెప్పేసి అంటున్నారు. కాకపోతే మన డ్రైవర్ అన్నలకు సపోర్ట్గా మీడియా సపోర్ట్ అనేది ఉంటే బాగుండేది. మీడియా సపోర్ట్ అనేది మనకు లేకపోయింది, అందుకే ఇట్లా అయిపోయింది. లాఠీ చార్జ్ చేస్తున్నారు అని చెప్పేసి కూడా చాలామంది అంటున్నారు. ముందు వెళ్ళడానికి దగ్గరలో ఉంటే వెళ్ళి చూసేవాళ్ళం, కానీ చాలా దూరం అయిపోయింది. ఈ బండి మన తమిళనాడు అన్న బండి ఇది. ప్రతి ఒక్క బండి టైం వచ్చేసి 11 అవుతుంది. అయినా కానీ మంచు మాత్రం ఏమాత్రం పోలేదు. చుట్టూ మంచు అది ఇది. ఆగటం మాత్రం మంచి ప్లేస్లో ఆగిపోయాను. బండిలో అయితే కొద్దిగా గొప్ప సరుకులు ఉన్నాయి. కింద మంచిగా నది నీళ్ళు పారుతున్నాయి. చుట్టుపక్కల గ్రామస్తులు అయితే మనకి చెప్తున్నారు బళ్ళు అయితే మీకు తినడానికి అది ఇది ఎట్లా అని చెప్పేసి అంటే, చుట్టుపక్కల ఇక్కడ ఈ నది ఉన్నది, మంచి వాటర్ ఇవి చూసుకొని వాడుకోండి స్నానాలు చేయడానికి, దానికి దీనికైనా. తాగడానికి ఏమైనా కావాలంటే మాత్రం ఇక్కడ కనపడుతుంది కదా, ఈ దారంట పోతే 2 కిలోమీటర్లు అయితే ఊరు, ఆ ఊర్లో తాగడానికి నీళ్ళు అయితే దొరుకుతాయి అని చెప్పి వాళ్ళైతే చెప్తున్నారు. సో వంట కార్యక్రమం అయితే మొదలు పెట్టుకుందాం. మన వాళ్ళు అయితే ఆ ప్రాసెస్ మొదలు పెట్టారు కూడా. ఏమున్నాయో చూద్దాం ఒకసారి వంట. మన బండి అయితే వాటర్ కారుతూనే ఉన్నది. ప్రతి ఒక్క బండిలో వంటలు అవుతున్నాయి. ఈ తమిళనాడు అన్న బండి లోడ్ ఏంటో పట్టా కూడా లేదు, పైపులు లోడ్ అనుకుంటా. అన్న డస్ట్ అయితే రోడ్డు మీద పడేస్తున్నాడు. ప్రతి ఒక్క బండిలో గుమ్మగుమ్మలు ఆడుతూ ఉంటాయి ఇప్పుడు వంటలు. ఇక చాలా దూరం ఆగిపోయినాయి, చాలా దూరం ఆగిపోయినాయి. మనం కూడా వంట ప్రాసెస్ అనేది మొదలు పెట్టుకుందాం. ఈ వంట ఉడగొట్టుకుంటే పని అయిపోద్ది. చుట్టుపక్కల వాతావరణం అయితే బాగానే ఉన్నది. మరి తెలిసే విషయం ఏంటంటే మనమైతే సరుకు అయితే రేపు నైట్ కల్లా డెలివరీ ఇవ్వాలి. ఇవాళ మరి అంటున్నారు ఇవాళ నైట్ వదిలేస్తారని. లెక్క అయితే మనం సాగర్ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ బండి ఆపేసేయాలి. సాగర్ 70 కిలోమీటర్ ఉందని చెప్పాక 2 గంటల జర్నీ అయితే పడుతుంది. అక్కడ నుంచి లైట్లు వేసిన తర్వాత మినిమం 6ంటికి అయితే బయలుదేరాలి. అక్కడ నుంచి లైట్లు వేసుకొని సాగర్ నుంచి బయలుదేరాల్సి ఉంటుంది. రేపు నైట్ అయితే బండి అందియాల్సి ఉంటుంది.
సరే వంట అయితే చూసుకుందాం, మన వాళ్ళు ఏం చేస్తున్నారో, మన బండ్లో ఏం ఉన్నాయో చూద్దాం ఒకసారి. సరే మన వంట ప్రాసెస్ అయితే మొదలైపోయింది. ఇక రైస్ అయితే పెట్టేసినాం. తర్వాత మనకున్న కూరగాయలు కొద్దిగా టమాటాలు ఉన్నాయి, సరిపడా ఉల్లిపాయలు అయితే సరిపడా ఉల్లిపాయలు ఉన్నాయి. ఇక వీటికి సరిపడా నిన్న గుడ్లు అనేటివి తీసుకున్నాం, ఒక డజన్ గుడ్లు. ఇవాళకైతే ఇబ్బంది లేకుండా బాగానే ఉంది. కాకపోతే వాటరే 2 క్యాన్లు అయితే మనకు ఉన్నాయి అక్కడ. అదొక క్యాను, ఈ పక్కన కూలింగ్ can ఒకటి. ఈ 2 క్యాన్లు అయితే మనకు ఉన్నాయి. ఈ 2 క్యాన్లలో ఒకటే క్యాన్ ఉంది. ఇవాళకైతే మనకు సరిపోతాయి, వాటర్ ఇబ్బంది లేకుండా వంట వార్పు అది అవుతుంది. బల్ల అయితే కదిలేదు లేదు అని చెప్పేసి అంటున్నారు. నాకు తెలిసిన సమాచారం అయితే 3 రోజుల దాకా ఆగుతాయంట. మరి ఏంటో విషయం తెలియదు. ఒకవేళ సాయంత్రం దాకా చూడాలా, సాయంత్రం వరకు ఏమైనా బళ్ళు కదలని పొజిషన్ ఏమైనా కనబడితే మాత్రం పార్టీకి అయితే ఫోన్ చేయాలా. ఎందుకంటే పచ్చి సరుకు మనం తీసుకొచ్చింది, చేప అనేది ఖరాబ్ అయిపోతుంది. ఆ పార్టీ అయితే మన మీద వేయడానికి, కిరాయి ఇవ్వడానికి, ఎగ్గొట్టడానికి అయితే అవకాశాలు ఉంటాయి. ఆయనకు ఫోన్ చేసి ఈ బంద్ గురించిన వీడియో లేదా ఫోటో అన్న తీసి మనం మేము ఈ పొజిషన్లో ఉన్నామని చెప్పి చూపించాలా. సాయంత్రం వరకు బళ్ళు కదలపోతాయి. సో ఫ్రెండ్స్ చూస్తూ ఉండండి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఫ్రెండ్స్ ఉంటా మరి, మళ్ళీ బండు కదిలినప్పుడు ఎప్పటికప్పుడు అప్డేట్ అందిస్తూ ఉంటా.